ప్రయోగాలు చేసి పరాజయం పాలవడం కన్నా తెలిసిన దారిలో వెళ్లి ఉంటే భారత క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా చేతిలో పరాజయం పొందేది కాదని టీమిండియా మాజీ క్రికెటర్ Sunil Gavaskar పేర్కొన్నారు. అసలు ఈ పరాజయాలకు కోహ్లీ బాధ్యత వహించాలి అని, కోహ్లీ అనాలోచిత నిర్ణయాలే ఓటమికి కారణమని ఆయన మండిపడ్డారు. ఫిరోజ్ షా కోట్ల వేదికగా బుధవారం జరిగిన ఆఖరి వన్డేలో భారత్ 35 పరుగుల తేడాతో పరాజయం పాలై 3-2తో సిరీస్ను కోల్పోయిన విషయం తెలిసిందే. సిరీస్ గెలవకముందే కోహ్లీ సేన ప్రయోగాలు చేయడం భారత క్రికెట్ జట్టు పరాజయానికి కారణమని గవాస్కర్ చెప్పుకొచ్చాడు. కోహ్లీ అనాలోచిత నిర్ణయాలతో ఆసీస్ను తక్కువగా అంచనా వేయడం వల్ల సిరీస్ చేజారిందన్నాడు. కేవలం 2 వన్డేలు గెలిచి ఆధిపత్యం కనబరిచిన భారత క్రికెట్ జట్టు ఆసీస్ను చాలా తప్పుగా అంచనా వేసిందని, ప్రపంచకప్ ముంగిట జట్టు రిజర్వ్ బెంచ్ను పరీక్షించుకోవడం ముఖ్యమే, కానీ సిరీస్లో విజేతగా నిలవడం అంతకన్నా కీలకమని గవాస్కర్ అభిప్రాయపడ్డాడు. అయితే భారత క్రికెట్ జట్టు ఆఖరి వన్డే ఓటమి పాలవడానికి మూడో వన్డే ఓటమి అనంతరం మహేంద్ర సింగ్ ధోనికి విశ్రాంతినివ్వడం, సీనియర్ బ్యాట్స్మెన్ అంబటి రాయుడుపై వేటు వేయడం వంటివి కూడా కొంతవరకు కారణాలే అని చెప్పొచ్చు. అంతేకాదు, ధోని స్థానంలో వచ్చిన రిషబ్ పంత్ వరుస తప్పిదాలు చేయగా కేఎల్ రాహుల్ ఘోరంగా విఫలమయ్యాడు. ఆఖరి వన్డేల్లోనూ అదనపు బ్యాట్స్మెన్ గా ఉన్న కేఎల్ రాహుల్ ను తప్పించి మరీ ఒక బౌలర్ను తీసుకోవడంతో ఛేదనలో భారత్ కు చాలా ఇబ్బందిగా మారింది. దీంతో భారత్ చేజేతులా వన్డే సిరీస్ ను కోల్పోయినట్టయింది. ఏమైనప్పటికీ కోహ్లీ సేన ఆఖరు వన్డేలో ఆసీస్ పై విజయం సాధించలేకపోయింది. ఇక నుండైనా భారత క్రికెట్ జట్టు కెప్టెన్ Virat Kohli సీనియర్ ఆటగాళ్ల మాటలకు విలువ ఇచ్చి జట్టును విజయపథం వైపు తీసుకెళ్తాడేమో చూద్దాం మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.